తొలతూగుతున్నను లోకాల తండ్రిని జగదేక వీరుడను తులసి ప్రియుడను ఉగ్ర నారసింహుడను నాగ నీడల్లోన కొలువు తీరినేను రాజ్యలక్ష్మి ఒకవైపు లక్ష్మి ఒకవైపు దర్శనం అందించుకుంటా లోకాల తండ్రిగా జగదేక వీరుడిగా జగన్మోహిని అవతారుడిగా వచ్చిన వాళ్ళ సంతానం ఇచ్చు సంతాన ప్రియుడిగా బాల నారసింహుడిగా వెలుగొందుతున్నను లోకాల తండ్రిని జగదేక వీరుడను జగన్మోహిని అవతారుడను ప్రహ్లాద వరదుడను దైత్యాంత సంహారుడను లోకాల తండ్రిగా తులసి దళాలతోటి పెంచేటి నాథుడనయ్యే వైకుంఠ నివాసుడనయ్యే లోకాల తండ్రిగా పానకంపు సేవించే పానకాల దేవుడను మంగళగిరి నివాసుడను మంగళగిరిని పైన మోసిన కూర్మావతారుడను లోకాల తండ్రిని వేదాలు రక్షించిన వేదాద్రి నివాసుడను మత్స్యావతారుడను లోకాల తండ్రిని జగదేక వీరుడను జగన్మోహిని అవతారుడను యోగానంద రూపుడను యదాద్రి నివాసుడను యాదగిరి నివాసుడను జ్వాల నారసింహుడను అహోబిల క్షేత్రాన ఉగ్ర స్తంభ బంధు హిరణ్య దైత్యాంత సంహారం కొరకు లోకాల తండ్రిగా ప్రహ్లాదుడి కొరకు అవతారమెత్తి నవనారసింహుడిగా పూజలు అందుకుంటా యాదగిరి నివాసుడిగా జ్వాల నారసింహుడిగా ధర్మపురి నివాసుడిగా లక్ష్మీ నరసింహుడిగా అది పెద్ద రథోత్సవంగా లోకాల తండ్రిగా ప్రపంచంలోనే నారసింహ అతిపెద్ద రథోత్సవంగా కదిరి నివాసుడిగా లోకాల తండ్రిగా కదిరి బ్రహ్మోత్సవాలు నాయే అతిపెద్ద బ్రహ్మోత్సవాలు లోకాల తండ్రిని జగదేక వీరుడను జగన్మోహిని అవతారుడను ఏది దొరికినది తీసుకుని లక్ష్మీ నరసింహుడిగా పూజలు అందుకుంటున్న కదిరి నివాసుడను కదిరి క్షేత్రమునాది ఎర్రవరం గ్రామంకి వచ్చి సాక్షాత్తు వైకుంఠం నుంచి దిగి బాల నారసింహుడిగా లక్ష్మీ సమేతుడిగా ఉగ్ర నరసింహుడిగా వచ్చిన భక్తులకు కోరికలు తీర్చుకుంటా లోకాల తండ్రిగా వేద మంత్రాల సాక్షిగా వార వారము నాడు శుక్రవారము నాడు మెచ్చిన వారము నాది లోకాల తండ్రిని అభిషేక ప్రియుడ శుక్రవారంగా లోకాల తండ్రిగా పాలాభిషేక ప్రియుడిగా లోకాల తండ్రిగా చంద్రమూర్తిగా సింహాచల నివాసుడిగా ఉగ్ర నారసింహుడిగా వైకుంఠ నివాసుడిగా ఎడాలేని విధంగా ఈ ప్రపంచంలోనే ఎడాలేని విధంగా వైష్ణవ క్షేత్రంలోన అది నరసింహ క్షేత్రంలోన గర్భగుడి పైన గోపురం లేకుండానే మహిమ గల్ల దేవుడిగా లక్ష్మీ సమేతుడిగా ప్రత్యేక దేవాలయంగా వెలుగొందబోతున్న నారసింహుడను ఎర్రవర గ్రామ క్షేత్రవాసుడను ఎర్రవర క్షేత్రం ఇక మహిమ కొద్దిగా తెలుసున్నది తెలుస్తుంది. బాధపడబోకురి. ప్రపంచ నలుమూలల్లో గర్భగుడి లేని గోపురం నాది లోకాల తండ్రిని ఉగ్ర నరసింహుడను ఉగ్ర నరసింహుడిగా 12 శిరసుల కింద నా నిరసల్లోన లోకాల తండ్రిగా నీడలోన కొలువండి లోకాల తండ్రిగా ఇక నేను చూసుకుంటాను. ఉగ్ర నరసింహుడిగా గోమాత సేవతోటి దేవాది దేవుడిగా చక్కెర పొంగళ్ళతోటి పౌలింపు సేవలతోటి మెరిసేటి దేవుడిగా వైష్ణవాత్మతుడిగా శైవ వైష్ణవులతోటి కొలువుదీరిన క్షేత్రం ఇది. ఉగ్ర నరసింహుడను వైకుంఠ నివాసుడను లోకాల తండ్రిగా జగన్మోహిని అవతారుడిగా జగదేకవీరుడిగా దశావతారుడిగా పాలకడలిలోన మహావిష్ణువునయ్యే, మహావిష్ణువు అవతారుడనయ్యే, ఉగ్ర నారసింహుడనయ్యే, సర్వాంతర్యామి అని నాకు పేరు. లోకాల తండ్రిని, జగమేలు దేవుడను. ఇక నాకు సెలవును.